ఈరోజు జనసేన పార్టీ తరపున మేము అనంతపురం అర్బన్ నియోజకవర్గంలోని జిల్లా నాయకులతో ఈ రోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ అభ్యర్థికి సీట్ రాకపోయినప్పటికీ పొత్తులో భాగంగా దగ్గుపాటి ప్రసాద్ గారికి ఇక్కడ టికెట్ రావడం జరిగింది. ఆయన విజయానికి మేము ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని ఆయనకు తెలియజేస్తూ, అడుగడుగునా సపోర్ట్ చేస్తూ, ఆయన విజయానికి మేము ఖచ్చితంగా అండగా నిలబడతామని ప్రతి జన సైనికుడు కూడా ఈరోజు మేము ఇక్కడ మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయం వైసీపీ అనేది నామరూపాలు లేకుండా పోవాలని. ఎందుకంటే ఆ అరాచకాలు భరించలేక ఈ 5 సంవత్సరాలలో అనేక ఇబ్బందుల పాలయ్యాము. మహిళలకు కానీ ఉపాధి లేకుండా, వ్యాపారాలు లేకుండా, జీవనాధారం లేకుండా ఈ రోజు పక్క రాష్ట్రాలకు వలసలు పోయే పరిస్థితి వచ్చింది. బతకడానికి కష్టమైన ఈ ప్రభుత్వం మనకు అవసరమా అని పవన్ కళ్యాణ్ గారి ఆలోచించి 2-3 సంవత్సరాల ముందు నుంచి కూడా ఓట్లు చీలనివ్వను అని అదే మాట మీదే నిలబడి ఈ రోజు ఆయన ఎన్నో త్యాగాలతో ఈ రోజు పొత్తులో భాగమై ఈ విజయ అవకాశాలకు మేము భాగస్వాములు కావాలని ఈరోజు తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలయికతో ప్రభుత్వాన్ని ఖచ్చితంగా స్థాపిస్తామని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.
జనసేన ఆత్మీయ సమావేశంలో భాగంగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది. ఇక్కడకు మా ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ప్రకటించారు. మేము అనంతపూర్ సీటు జనసేన, బీజేపీ సహకారంతో అందరినీ కలుపుకొని ఈ ప్రచారం ముందు ముందు కొనసాగిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
బీజేపీ కూటమి అభ్యర్థి అనంతపురం అర్బన్ దగ్గుబాటి వరప్రసాద్ గారు ఆయన గెలవాలనే ఉద్దేశంతో, ఆయన గెలుపు దిశగా ఆయన ప్రయాణంలో మేమందరం కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన నాయకులందరం కూడా ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఆత్మీయ సమావేశంలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా ఆయన వింటూ ఆయన అసెంబ్లీలోకి అడుగు పెట్టేంత వరకు ఉంటామని చెప్పి వీళ్ళందరూ కూడా మాటిచ్చారు. ఖచ్చితంగా రాబోయే దిశలో వరప్రసాద్ గారు భారీ మెజారిటీతో గెలుస్తారని మేము అనుకుంటున్నాం. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కూటమి రాబోతుంది. ప్రజలు ఇన్ని రోజులు పడుతున్న ఇబ్బందుల్లోనూ కూడా ఈ వైసీపీ పాలన పోవడం ద్వారా మనందరికీ మంచి జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి ఎక్కడ వీళ్ళు కొన్ని విభేదాలు, విధ్వంసాలు సృష్టించినా మీరందరూ ఓర్పుగా ఉండి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ ఎలక్షన్ ప్రక్రియ అందరూ కూడా సమన్వయం చేసుకుంటూ ఒకరినొకరిని సమన్వయం చేసుకుంటూ ముందరకు పోవాల్సిందిగా కోరుతున్నాం. జై
జనసేన, టీడీపీ, బీజేపీ ఏ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయంలో భాగంగా ఈరోజు జనసేన పార్టీ ఆత్మీయ సమావేశం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా మా అనంతపురం ఉమ్మడి అభ్యర్థిని మేము ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతో అనంతపురంలో గెలిపించబోతున్నాం.